నాయకులు, కార్యకర్తలు, నా విజ్ఞప్తి ఏమనగా, నేను పార్టీలో మొదటి నుంచి ముప్పై సంవత్సరాల నుంచి సీనియర్ నాయకుడిగా, జిల్లా మాజీ ఉపాధ్యక్షుడిగా పార్టీ కోసం సేవ చేస్తున్నా. కొద్దిమంది ఫేస్ ఫేక్ న్యూస్ వదిలి మమ్మల్ని అల్లరి చేయాలని చూస్తున్నారు. అందుకే ఈరోజు పోలీస్ స్టేషన్లో ఈ ఫేక్ న్యూస్ పైన విచారణ జరిపి బాధ్యులపైన చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే కురువ సోదరులకు కూడా నా విజ్ఞప్తి ఏమంటే, మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి అధిష్టానం మీద ఆధారపడి ఉంటుంది. మేము మాత్రం కురువలకు వ్యతిరేకం కాదు. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. ఇప్పటికే మా పైన ఎన్నో అలిగేషన్స్, కంప్లైంట్స్ జయనాగేశ్వరుడికి ఇస్తున్నారు. కానీ ఒక శిక్షణ కలిగిన కార్యకర్తగా మొదటి నుంచి పార్టీ కోసం పనిచేస్తున్నా. దయచేసి ఈ ఈ వీడియోని ఎవ్వరూ తప్పర్థం చేసుకోవద్దని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం.